హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పది నిమిషాల్లో చేసుకునే టేస్టీ స్నాక్స్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. ఇంట్లో మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఇలా చేసి పెట్టచ్చు. మనం ఒక పది నిమిషాల్లో రెడీ చేసుకునేలాగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్నాక్స్ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. మీరు ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను షుగర్ వేసుకోవాలండి. అలాగే టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ చూసుకొని కొంచెం వేసుకొని, వంట సోడా ఒక హాఫ్ స్పూను, అలాగే బేకింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుందాము. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు దీంట్లో కొంచెం షుగర్ వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి పిండిని. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి అలా కూడా. ఇప్పుడు చూడండి, పిండి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఏదైనా మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే మనకి పిండి బాగా నానుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఒకసారి మూతను తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. మనం దీంట్లో సోడా, బేకింగ్ పౌడర్ వేసాం కదా, మనకి పిండి చూడండి, పిండి బాగా నాని మనకి ఫ్లఫీగా బాగా పొంగింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా మనం కొంచెం పొడి పిండిని వేసుకొని ఒకసారి ఇలా ఒత్తుకున్న తర్వాత దీనిపైన మనము కలంజీ షీట్స్ వేసుకోవాలండి. మనకి ఈ షీట్స్ వేసుకోవడం వల్ల మనం చేసుకునే స్నాక్స్ చాలా రుచిగా ఉంటాయి. మనకి ఈ షీట్స్ ఏ షాప్లోనైనా అవైలబుల్గా ఉంటాయి. ఇవి తప్పకుండా వేసుకోవాలండి దీంట్లో మాత్రం. ఇలా ఒక సైడ్ వేసిన తర్వాత మరొక సైడ్ కూడా కొన్ని వేసుకొని, మీరు పిండి కలుపుకునేటప్పుడు పిండిలో అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా పైన అయినా వేసుకొని ఇలా మెల్లగా తాల్చుకోవాలి. మనం ఇలా తాల్చుకునేటప్పుడే చూడండి, పిండికి బాగా అతుక్కుపోయి అవి మనకు సపరేట్ అవ్వకుండా ఉంటాయి. ఆయిల్లో వేసిన తర్వాత కూడా సపరేట్ అవ్వకుండా అలాగే అతుక్కొని ఉంటాయి. ఇలా మనకి ఒక అరించు మందంలో ఇలా రోటీలాగా చేసుకొని ఇప్పుడు ఒక చాకును తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో pizza అయితే ఎలా ఉంటుందో అదే షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు కొంచెం సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా కట్ చేసి ఫ్రై చేసి ఇచ్చినట్టయితే పిల్లలకి చాలా నచ్చుతుందండి. అది pizza లాగే ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి మనం ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి తీసేటప్పుడే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నట్టయితే ఆయిల్ బాగా కాగుతుంది.
ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే ఆయిల్లో వేసుకోవాలి. మనం ఇలా వేసుకుంటే టైం వేస్ట్ కాకుండా అలాగే అన్నీ ఒకసారి వేగుతాయండి. లేదు మనము ఒకటి రెండు మూడు అలా వేసుకుంటూ వేయించుకోవాలంటే మనం రెండు మూడు సార్లు వేయించుకోవాల్సి వస్తుంది. అందుకని అన్నీ మనం సేమ్ ఎలా కట్ చేసుకున్నామో అలా పెట్టేసుకొని మనకి ప్యాన్లో సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటూ మనం పెట్టుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఎలా కట్ చేసుకున్నామో అలా అన్నీ పెట్టేసుకొని మెల్లగా ఇలా జరుపుకొని మంట మీడియంలో పెట్టి ఇలా మెల్లగా కాల్చుకోవాలి. మనకు పైన ఆయిల్ సరిపోలేదు అనుకున్నప్పుడు కొంచెం కొంచెం తీసి వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటూ మంట సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరొక సైడ్ మెల్లగా ఇలా తిప్పి వేసుకోవాలి. మనకు అవి కాలుతూ ఉన్నప్పుడు మనం వేసుకున్న కలంజీ షీట్స్ కమ్మని వాసన వస్తున్నాయండి, చాలా బాగుంటాయి అవి తినేటప్పుడు. అవి తప్పకుండా అయితే వేసుకొని చూడండి. ఇలా అన్నీ తిప్పి వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. మనకి పైన కలర్ వస్తుందండి, కాకపోతే లోపల పిండి ఉడకదు. అందుకని మంట సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకున్న తర్వాత అటు ఇటు బాగా కాలిన తర్వాతే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఇలా చేసుకున్నప్పుడు వేడి వేడిగా తింటేనే సూపర్గా ఉంటాయి. మనం వేసుకున్న కలంజీ షీట్స్ అయితే చాలా రుచిగా ఉంటాయండి తినేటప్పుడు. ఇలా అన్నీ తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి వేడి వేడిగా తింటేనే దీని రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న స్నాక్స్ మనం వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. మనం వీటిని ఏదైనా సాస్ కానీ చట్నీ కానీ దేంతో తిన్నా కూడా బాగుంటాయండి. పిల్లలైతే అలాగే ఒట్టిగా తినేస్తారు. మనం వేసుకున్న కలంజీ షీట్స్ అయితే తింటుంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, మనకి ఫ్లఫీగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.